PeddaBalaSikshaకు స్వాగతం. Punarvasu నక్షత్రం వారి యొక్క గుణగణాలు. భారత కాలమాన ప్రకారం Punarvasu ఏడవ నక్షత్రం. ఈ Punarvasu నక్షత్రం గురుగ్రహ నక్షత్రం. అలాగే ఈ నక్షత్రానికి అధిపతి బృహస్పతి. ఈ నక్షత్రం దేవగణ నక్షత్రం. రాసాధిపతులు బుధుడు, చంద్రుడు. ఈ నక్షత్రం యొక్క అధిదేవత అతిథి. జంతువు పిల్లి. ఈ Punarvasu నక్షత్రంలో జన్మించిన వారు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోరు. కానీ అవసరమైన సమయంలో ఇతరులకు సహాయం అందిస్తారు. వీరికి ఉన్నత విద్య అలాగే అలసట కలిగించే క్రీడలయందు ఆసక్తి కలిగి ఉంటారు. సొంత పనుల కంటే ఇతరుల పనుల పట్ల శ్రద్ధ చూపిస్తారు. వీరి మాటలు, అభిప్రాయాలు స్పష్టంగా ఉంటాయి. అలాగే వీరు సమాజంలో మంచి ఉన్నత వర్గానికి నాయకత్వం వహిస్తారు. పరపతి బాగా ఉపయోగపడుతుంది వీరికి. పరిచయాలను కార్యసిద్ధికి ఉపయోగించుకుంటారు. వీరి వివాహ జీవితంలో తలెత్తిన సమస్యలను ప్రారంభంలోనే సర్దుబాటు చేసుకుంటే ప్రయోజనం ఉంటుంది. బంగారం, ఆయుర్వేద వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సౌకర్యవంతమైన ఉద్యోగాలలో స్థిరపడతారు. మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా సమాజంలో గుర్తింపు ఉంటుంది వీరికి. బాల్యం సాఫీగా సాగినా తరువాత జీవితంలో కాస్తంత ఒడిదుడుకులు సహజం. వృద్ధాప్యంలో వీరు సంతోషంగా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా జీవిస్తారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా PeddaBalaSiksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.